Hi, hello, namaste. Welcome back to Ravi Yadav classes. I am Ravi Yadav. Yes, thumbnail చూశారు. ఈ ఒక్క లాజిక్ తెలిస్తే English మాట్లాడవచ్చు, English వచ్చేసినట్టే అనేసి. ఓకేనా? ఆ లాజిక్ గురించి తెలుసుకునే ముందు స్మాల్ అనౌన్స్మెంట్. ఏమిటా అనౌన్స్మెంట్ అంటే, మన ఈ RAVI YADAV CLASSES app యాప్లో జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి మీకు spokenenglish కోర్స్ని ప్రొవైడ్ చేయబోతు అవైలబుల్ ఉంటుంది. ఈ ఆఫర్ అనేది ఓన్లీ ఫ్యూ డేస్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ మీకు ఈ వన్ నైంటీ నైన్ రూపీస్ మీరు పే చేస్తే సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. సో ఏవైతే మీకు కావాల్సిన వొకాబులరీ ఉంటుందో, నేను ఏవైతే క్లాసెస్ చెప్తూ ఉంటానో అవన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో ఫ్రీగా అవైలబుల్ ఉంటవి. ఓకేనా? ఫిఫ్టీ ప్లస్ రికార్డెడ్ వీడియోస్ మీకు అవైలబుల్ ఉంటాయి. మీరు ఈ సిక్స్ మంత్స్లో కొన్ని వందల సార్లు మీరు చూసి నేర్చుకోవచ్చు. ఓకేనా? Let's dive into our session. So భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన విధంగా సమీకరించు, బోధించు, పోరాడు అని త్రీ స్టెప్స్ ఎలాగో చెప్పారు. అదేవిధంగా తెలంగాణ మూవ్మెంట్ ట్యాగ్లైన్ ఏమిటి? నీళ్లు, నిధులు, నియామకాలు. అదేవిధంగా నువ్వు English ఫ్లూయెంట్గా మాట్లాడాలి అంటే ఫస్ట్ వన్ ఏమిటి అంటే structure based learning. Structure based learning. ఇక్కడ నేను చెప్పేది స్ట్రక్చర్ బేస్డ్ అనమాట. ఫస్ట్ English ఎలా నేర్చుకోవాలి అనేది first part one. Part two ఏమిటి అంటే English మాట్లాడాలి అంటే మాటలు కావాలి కాబట్టి బిల్డింగ్ వొకాబులరీ. వొకాబులరీ నేర్చుకోవడం మినిమం టూ థౌజండ్ వర్డ్స్ నువ్వు నేర్చుకుని ఉండాలి. అది part two. Next part three ఏమిటి అంటే స్పీకింగ్ ప్రాక్టీస్. స్పీకింగ్ ప్రాక్టీస్ చేయాలి. ఈ మూడు సైమల్టేనియస్గా జరుగుతూ ఉంటే తక్కువ టైంలో, అంటే జస్ట్ ఒక త్రీ మంత్స్ టైంలో నువ్వు English సో ఫ్లూయెంట్గా మాట్లాడే అవసరం ఉంటుంది. ఓకేనా? సో ఈ త్రీ కూడా స్పాంటేనియస్గా సైమల్టేనియస్గా జరగాలి. ఓకేనా? ఈరోజు మనం పార్ట్ వన్ ఏంటి? Structure based learning. Small logic ఉంటుంది. ఈ లాజిక్ తెలిస్తే చాలు. సో నేర్చుకోవడం English అనేది చాలా చాలా ఈజీగా ఉంటుంది. చూద్దాం. ఫస్ట్ మనకి స్ట్రక్చర్స్లో heart of structure, heart of English ఏమిటి అంటే మీ అందరికీ తెలుసు, subject, verb, object. Subject, verb, object. ఈ స్ట్రక్చర్, ఈ మెయిన్ స్ట్రక్చర్స్ నుండి మనము ఎలా English నేర్చుకోవాలో తెలుసుకుందాం. సో మనకి వాక్య నిర్మాణం సెంటెన్స్, పాజిటివ్ సెంటెన్స్ ఉంటుంది, నెగటివ్ సెంటెన్స్ ఉంటుంది. అంటే పాజిటివ్ అంటే చేస్తాను అనేది పాజిటివ్, చెయ్యను అనేది నెగటివ్, వస్తాను పాజిటివ్, రాను నెగటివ్, నేర్చుకుంటాను పాజిటివ్, నేర్చుకోను నెగటివ్, ఇస్తాను పాజిటివ్, ఇవ్వను అనేది నెగటివ్. ఇలా ఇంగ్లీష్లో కూడా మనకి పాజిటివ్ అండ్ నెగటివ్ సెంటెన్సెస్ ఉంటాయి. ఇవి ఫస్ట్ మనం నేర్చుకోవాలి. ఇవి నేర్చుకోవాలి అంటే జస్ట్ ఒక only few words few words ఆ కాంబినేషన్ తెలుసుకోవాలి. ఆ ఫ్యూ వర్డ్స్ ఉంటవి, ఆ ఫ్యూ వర్డ్స్ని రైట్ వేలో రైట్ వేలో ప్రజెంట్ చేయడమే సింపుల్, English వచ్చేస్తుంది. ఏమిటా అంటే ఈ మెయిన్ స్ట్రక్చర్ ఉంది. ఈ మెయిన్ స్ట్రక్చర్ నుండి first subject, helping verb, main verb, object. ఇక్కడ ఎన్ని వర్డ్స్ ఉన్నవి? One two three four, only four వర్డ్స్ని, ఈ ఫోర్ వర్డ్స్ని రైట్ వేలో మీరు ప్రజెంట్ చేయగలిగితే చాలు, రైట్ వేలో ప్రజెంట్ చేయగలిగితే చాలు. సో సింపుల్గా English వస్తుంది. ఇప్పుడు ఈ structure subject, helping verb, main verb, object అనేది ఈ స్ట్రక్చర్ దేనికి అంటే positive positive sentences or positive answer ఇవ్వడానికి ఈ స్ట్రక్చర్ మనకి యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ మరి నెగటివ్ ఎలా ఫామ్ అవుతాయి? Negative sentence or negative structure అనేది సింపుల్. ఇప్పుడు నీకు ఈ స్ట్రక్చర్ వచ్చింది అనుకోండి, ఈ స్ట్రక్చర్లో హెల్పింగ్ వర్బ్ యూజ్ చేస్తాం కదా, ఈ హెల్పింగ్ వర్బ్కు not add చేస్తే, హెల్పింగ్ వర్బ్కు not add చేస్తే చాలు, మనకేం ఫామ్ అవుతాయి? Negative sentence. Just adding just adding not. Negative sentences ఎలా ఫ్రేమ్ అవుతాయి అంటే, ఎలా ఫామ్ అవుతాయి అంటే, negative sentences are formed by are formed by adding not adding not to the corresponding helping verb to the corresponding helping verb. Corresponding అంటే నువ్వు ఏ టెన్స్ యూజ్ చేస్తే ఆ టెన్స్కి సపరేట్ హెల్పింగ్ వర్బ్ ఉంటుంది. ఆ హెల్పింగ్ వర్బ్స్కి not add చేస్తే మనకి negative sentences or negative answers frame అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో do, does అనే హెల్పింగ్ వర్బ్ యూజ్ చేస్తాం. Not add చేస్తే do not or don't, does not, doesn't. Simple past టెన్స్లో did అనేది హెల్పింగ్ వర్బ్ ఉంటుంది. ఆ డిడ్కి not add చేస్తే డిడింట్ are did not అని వస్తుంది. స్మాల్ లాజికే కదా, హెల్పింగ్ వర్బ్కి not add చేస్తే నెగటివ్ అవుతుంది. ఓన్లీ not అనేది మాత్రమే యాడ్ చేసాం.
మెయిన్ స్ట్రక్చర్ ఇది. ఈ మెయిన్ స్ట్రక్చర్ని మనం ఇంకొంచెం బెటర్గా subject, helping verb, main verb, object, ఈ ఫోర్ వర్డ్స్ మీరు గుర్తించుకోలేరు అంటే మీరు జన్మలో English నేర్చుకోలేరు. ఇది ప్రాపర్ వే అన్నమాట. కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్లో ఇది ప్రాపర్ వే. ఓకేనా? నెక్స్ట్ నెగిటివ్. నెగిటివ్ అంటే ఏమిటి? హెల్పింగ్ వర్బ్కు not add చేయడమే. సింపుల్ లాజికే కదా. ఓకేనా? ఈ విధంగా మనము positive and negative sentences frame చేస్తారు. ఇవన్నీ ఏమిటి అంటే వీటి గురించి డీటెయిల్డ్గా సో మనకి క్లాసెస్ ఉన్నవి, అవి చూడండి. నెక్స్ట్ వీటి తర్వాత ఎస్ are no questions నేర్చుకోండి. ఏం నేర్చుకోవాలి? Yes are no questions. మరి ఎస్ are no questions ఎలా ఫామ్ అవుతాయి అంటే yes or no questions are formed by putting the helping verb before the subject. Putting the helping verb before the subject. So ఇక్కడ మనకి మెయిన్ స్ట్రక్చర్ ఆల్రెడీ నేర్చుకున్నాం. ఏమిటట? Subject, helping verb, main verb, object. ఇది మెయిన్ స్ట్రక్చర్. ఇప్పుడు ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ అవుతాయి? ఏదైతే హెల్పింగ్ వర్బ్ ఉందో ఈ హెల్పింగ్ వర్బ్ని ఎక్కడ ఉంచాలి? Putting the helping verb before the subject. అంటే ఈ సబ్జెక్ట్కి ముందు, అంటే ఇక్కడ ఉంచేస్తే చాలు. జస్ట్ చేంజ్ ప్లేస్ అనేది చేంజ్ చేస్తున్నాం. హెల్పింగ్ వర్బ్ని సబ్జెక్ట్ ముందు ఉంచేస్తున్నాం. అలా ఉంచితే ఏం ఫామ్ అవుతాయట? Yes or no questions form అవుతాయి. అంటే yes or no questions frame చేయాలి అంటే స్టార్టింగ్ ఫస్ట్ ఏం రావాలి? హెల్పింగ్ వర్బ్ రావాలి. హెల్పింగ్ వర్బ్ తర్వాత సబ్జెక్ట్ వస్తుంది. సబ్జెక్ట్ తర్వాత main verb and object. Small చేంజే కదా, టూ ప్లేసెస్ ఇంటర్చేంజ్ చేసాం. సబ్జెక్ట్ ప్లేస్లో హెల్పింగ్ వర్బ్ వస్తుంది, హెల్పింగ్ వర్బ్ ప్లేస్లో సబ్జెక్ట్ వస్తుంది. ఇది మనకి ఎస్ఆర్ నో క్వశ్చన్ అంటే తెలుసు మీకు. వీటికి ఆన్సర్ ఏముంటుంది? ఐదర్ ఎస్ are no అని ఉంటుంది. ఇప్పుడు ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వాలి. ఆన్సర్ ఇవ్వాలి అనుకోండి, అప్పుడు ఏమొస్తుంది? పాజిటివ్ ఆన్సర్ అయితే ఈ విధంగా మనం సెంటెన్స్ ఫామ్ చేస్తాం. నెగిటివ్ ఆన్సర్ అనుకోండి, మనకి statement or sentence or answer ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్స్లో కూడా మనకి పాజిటివ్ క్వశ్చన్ ఉంటుంది, నెగిటివ్ క్వశ్చన్ ఉంటుంది. ఓకేనా? నెగిటివ్ సెంటెన్స్ ఎలా ఫామ్ అవుతుందని చెప్పాం? హెల్పింగ్ వర్బ్కు not add చేస్తే, హెల్పింగ్ వర్బ్కు not add చేస్తే నెగటివ్ సెంటెన్స్ ఫామ్ అవుతుంది అని చెప్పాం. సేమ్ లాజిక్, నెగటివ్ క్వశ్చన్ ఎలా ఫామ్ అవుతుంది అంటే హెల్పింగ్ వర్బ్కు not add చేయడమే, షార్ట్ ఫామ్. ఓకేనా? అంటే హెల్పింగ్ వర్బ్ అనేది డూ అనుకోండి, ఇప్పుడు షార్ట్ ఫామ్ ఏమవుతుంది? Do don't అవుతుంది. Do helping verb ఉంటే డోంట్ అవుతుంది, డస్ ఉంటే డజంట్ అవుతుంది, డిడ్ ఉంటే డిడింట్ అవుతుంది. ఇలా హెల్పింగ్ వర్బ్ షార్ట్ ఫామ్లో ఇంట్ అనేసి యాడ్ చేస్తే ఎస్ఆర్ నో క్వశ్చన్స్లో మనకి నెగటివ్ క్వశ్చన్ ఫ్రేమ్ అవుతుంది. ఇక్కడ ఏం చేసాం? ఓన్లీ యాడ్ చేసాం. నెగటివ్ సెంటెన్స్ ఫ్రేమ్ అవ్వాలి అంటే హెల్పింగ్ వర్బ్కు not add చేయాలి, simple. Yes or no question frame అవ్వాలి అంటే హెల్పింగ్ వర్బ్ ఎక్కడ ఉండాలి? సబ్జెక్ట్కి ముందు ఉండాలి. ఇది పాజిటివ్ క్వశ్చన్కి. నెగటివ్ క్వశ్చన్ ఎలా అంటే సేమ్ హెల్పింగ్ వర్బ్కి not add చేయడమే ఇంటనే షార్ట్ ఫామ్లో. ఓకేనా? సింపుల్ లాజికా కాదా? ఈ లాజిక్ తెలిస్తే చాలు. ఈ లాజిక్ మీరు ప్రాపర్గా అంటే మీకు చెప్పేవారు ఆ English ట్రైనర్ ప్రాపర్గా గైడ్ చేయకపోవడం వలన, సో మీకు తెలుసుకోకపోవడం వలన సో ఇన్ని రోజులు మీరు చాలా చాలా మిస్ అయ్యి ఉంటారు. ఇక మీదట ఆ ఛాన్స్ ఇవ్వకండి. ఓకే, ఎస్ఆర్ నో క్వశ్చన్స్ మీరు నేర్చుకున్నారు. ఆ తర్వాత next W H questions. W H questions. మరి డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్కి స్ట్రక్చర్ ఏమిటి అని మీకు తెలియాలి అంటే ఎస్ఆర్ నో క్వశ్చన్స్ మీకు వస్తే చాలు, ఆల్మోస్ట్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ వచ్చేసినట్టే. ఎందుకు అంటే ఒకసారి ఇక్కడ చూడండి, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్కి ఫస్ట్ ఏమొచ్చింది? డబ్ల్యూహెచ్ వర్డ్. అవేంటో తెలుసు మీకు, what, where, when, which, why, whose, whom, how ఇలా ఉంటవి. ఈ డబ్ల్యూహెచ్ వర్డ్కి నెక్స్ట్ ఏమొచ్చింది? హెల్పింగ్ వర్బ్, తర్వాత సబ్జెక్ట్, ఆ తర్వాత మెయిన్ వర్బ్, ఆబ్జెక్ట్. అంటే సేమ్ ఇప్పుడు ఈ పార్ట్ లేదనుకోండి, ఈ పార్ట్ ఎలా ఉంది మనకి? ఎస్ఆర్ నో క్వశ్చన్ లాగానే ఉంది కదా. సేమ్ హెల్పింగ్ వర్బ్ చూడండి, helping verb, helping verb, subject, subject, main verb, main verb, object, object. అంటే ఎస్ఆర్ నో క్వశ్చన్స్ తెలిసాయి అంటే డబుల్ హెచ్ క్వశ్చన్ తెలిసేసినట్టే. మీరు ఏ వర్డ్ యూజ్ చేస్తే ఆ వర్డ్ ముందు, హెల్పింగ్ వర్బ్ ముందు డబుల్ హెచ్ వర్డ్ ఉంటే చాలు. అంటే డబుల్ హెచ్ వర్డ్కి ఇమ్మీడియట్గా ఏం రావాలి? హెల్పింగ్ వర్బ్ రావాలి. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అనేది క్వశ్చన్ ఉంది. ఎక్కడికంటే వేరే కదా, వేర్. Are అనేది ఏమిటి? Helping verb. Where are, where are you అనేది సబ్జెక్ట్, గోయింగ్ అనేది main verb, main where are you going ఇది స్ట్రక్చర్. మీరు ఎవరు అంటే who are you. Who అనేది డబ్ల్యూహెచ్ వర్డ్, are అనేది ఏమిటి? హెల్పింగ్ వర్బ్, సబ్జెక్ట్ ఎవరు ఇక్కడ? యు అనేది. ఈ విధంగా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తాం. సో ఈ లాజిక్ మీకు అర్థమై ఉంటుంది. సో మనకి ఏం తెలియాలి? Subject, helping verb, main verb, object తెలిస్తే చాలు. నెగిటివ్ స్టేట్మెంట్ రావాలి అంటే హెల్పింగ్ వర్బ్కి not add చేయాలి. Next yes or no question frame అవ్వాలి అంటే సబ్జెక్ట్ ముందు హెల్పింగ్ వర్బ్ని ఉంచేస్తే చాలు. సో ఎస్ఆర్ నో క్వశ్చన్లో పాజిటివ్ క్వశ్చన్ తెలుస్తుంది. నెక్స్ట్ ఈ ఎస్ఆర్ నో క్వశ్చన్లో కూడా నెగటివ్ క్వశ్చన్ తెలియాలి అంటే హెల్పింగ్ వర్బ్కు షార్ట్ ఫామ్ not add చేస్తే చాలు. నెక్స్ట్ ఏవైతే డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ఉన్నావో సో ఆ హెల్పింగ్ వర్బ్కు ముందు డబ్ల్యూహెచ్ వర్డ్ని యాడ్ చేస్తే చాలు, మనకి డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ఫామ్ అవుతాయి. ఈ లాజిక్ తెలియదా? ఈ సింపుల్ లాజిక్, ఈ లాజిక్ మీరు అర్థం చేసుకొని ఓకేనా, తక్కువ టైంలో English నేర్చుకోవడానికి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాలి, learning is different, speaking is different. Learning is different, speaking is different. మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి, డెఫినెట్గా మీరు టెన్ డేస్లో English మీకు అంటే స్పోకెన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంత అవసరం ఉంటుందో అంత టెన్ డేస్లో నేర్చేసుకోవచ్చు. స్ట్రక్చర్ బేస్డ్ లెర్నింగ్ అంటారు, ఓకేనా? బట్ స్పీకింగ్ రావాలి అంటే పార్ట్ టూ మధ్యలో ఉంది ఏంటి? బిల్డింగ్ వొకాబులరీ. వొకాబులరీ తెలియాలి. సో అది తెలిస్తే అప్పుడు నువ్వు English ఫ్లూయెంట్గా మాట్లాడటావు. Speaking is different, learning is different. So learning అనేది ఇది తెలిస్తే చాలు, మీరు ఈజీగా ఎంచక్కగా English నేర్చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. Thanks for watching. Have a nice day. Take care.